2018 అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిన పెద్ద ఆయన అనుకున్నారేమో, ఆయన్ని పెద్దల సభకు పంపించారు పట్టభద్రులు. ఇప్పుడు మళ్ళొక్కసారి అవే ఎలక్షన్లు వస్తున్నాయి. మరి గ్రాడ్యుయేట్స్ మళ్ళీ ఆయనకే జై కొడతారా? వాళ్ళు జై కొడతారో లేదో పక్కన పెడితే అసలు ఇంతకీ ఆయనకు పార్టీ టికెట్ దక్కుతుందా లేదా? కరీంనగర్ సర్కిల్లో ఇప్పుడు ఇలాంటి చర్చ జరుగుతోంది. ఇంతకీ ఆయన ఎవరు? ఈ చర్చ దేనికి?
కరీంనగర్ ఎమ్మెల్సీ బరిలో కాంగ్రెస్ నుంచి ఎవరు? మళ్లీ జీవన్ రెడ్డికే ఛాన్స్ ఇస్తారా? కొత్త అభ్యర్థిని బరిలో దింపుతారా? హస్తంలో అంతకంతకు పెరుగుతోన్న ఆశావాహులు. 2018లో ఘోరంగా ఓడిన కాంగ్రెస్ పార్టీకి ఆ వెంటనే వచ్చిన కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు పెద్ద ఉపశమనాన్నిచ్చాయి. అప్పటికే జగిత్యాల్లో ఓడిపోయున్న జీవన్ రెడ్డిని గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల అభ్యర్థిగా ప్రకటించిన కాంగ్రెస్కు అనూహ్య విజయం దక్కింది. నాటి అధికార బీఆర్ఎస్కు భారీ షాక్ తగిలింది. 2023లో రాష్ట్రమంతా హవా చూపిస్తూ తొలిసారి తెలంగాణలో అధికారం చేపట్టిన కాంగ్రెస్కు ఇప్పుడు అవే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు ఎదురొచ్చాయి. దీంతో మరోసారి గాంధీభవన్లో ఎన్నికల హడావిడి మొదలైంది. గత ఎన్నికల్లో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా గెలిచిన కాంగ్రెస్ సీనియర్ నేత, మాజీ మంత్రి జీవన్ రెడ్డి ఈసారి కూడా బరిలో ఉంటారా లేక కొత్త వారికి అవకాశం దక్కుతుందా అనే చర్చ కాంగ్రెస్ వర్గాల్లోనే కాదు, రాజకీయ వర్గాల్లోనూ జోరుగా జరుగుతోంది. 2018లో జగిత్యాల కాంగ్రెస్ అభ్యర్థిగా ఓడిన జీవన్ రెడ్డికి ఆ వెంటనే పట్టభద్రుల ఎన్నికల్లో గెలుపు దక్కింది. అయితే 2023 అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం అంతటా కాంగ్రెస్ గాలి కనిపించినా జగిత్యాల జనం ఆయనకు జై కొట్టలేదు. దీంతో ఆయన మరోసారి పట్టభద్రుల ఎమ్మెల్సీ బరిలో ఉంటారా లేక తప్పుకుంటారా అనే అంశం పొలిటికల్గా ఆసక్తి రేపుతోంది. ఆయన మనసులో ఏముంది, అధిష్టానం ఏమనుకుంటోంది అనే చర్చ నడుస్తోంది. సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకునేందుకు ఇప్పటికే వ్యూహరచనలో ఉన్న కాంగ్రెస్ జీవన్ రెడ్డికి మరోసారి అవకాశం ఇవ్వడంపై తర్జన భర్జన పడుతోందిట. ఇస్తే ఒక బాధ, ఇవ్వకపోతే మరో బాధ అన్నట్టుంది పరిస్థితి. తనపై గెలిచిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ని తనకు తెలియకుండా పార్టీలోకి చేర్చుకోవడంపై జీవన్ రెడ్డి ఇప్పటికే తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. పోనీలే ప్రభుత్వంలో కేబినెట్ స్థాయి పదవైనా వస్తుందా అని ఆశపడినా అది తీరేలా లేదు. కనీసం మరోమారు ఎమ్మెల్సీ అవకాశం దక్కుతుందన్న గ్యారంటీ కూడా లేదు. దీంతో ఆయన సైలెంట్ అయ్యారు. ఇలాంటి పరిస్థితుల్లో బలమైన అభ్యర్థి కోసం కాంగ్రెస్ పెద్దలు అన్వేషణ మొదలుపెట్టడం జీవన్ రెడ్డిని తీవ్ర అసంతృప్తికి గురిచేస్తోందట. దీంతో ఆయన రియాక్షన్ ఎలా ఉంటుందన్నదే ఆసక్తి రేపుతోంది.
మరోవైపు పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం కోసం కాంగ్రెస్లో ఆశావాహుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. పైరవీల కోసం ముఖ్య నేతల చుట్టూ తిరుగుతున్నారు. పోటీకి ఆసక్తి చూపుతున్న వారి లిస్టు అంతకంతకు పెరుగుతూ ఉండడంతో హైకమాండ్ కూడా ఈ ఎన్నిక పెద్ద తలనొప్పయ్యేలా ఉంది. ఈ ఎమ్మెల్సీ స్థానంలో ప్రతిపక్షాలు చాలా బలంగా ఉన్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ గట్టి పోటీ ఇస్తే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పైచేయి సాధించింది. మరి ఈ రెండు పార్టీలను ఎదుర్కోవాలంటే బలమైన అభ్యర్థిని దింపాల్సి ఉంటుంది. మరింత బలమైన వ్యూహాలతో ముందుకు సాగాల్సి ఉంటుంది. ఈ ఎన్నికల్లో ఏమాత్రం తేడా జరిగినా అధికార పార్టీపై భారీ ప్రభావమే చూపుతుంది కాబట్టి కాంగ్రెస్ చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తోంది. పోటీకి జీవన్ రెడ్డి సుముఖంగానే ఉన్నప్పటికీ కాంగ్రెస్ హైకమాండ్ ఆచితూచి అడుగులు వేస్తోంది. జీవన్ రెడ్డి అభ్యర్థిత్వాన్ని కొందరు నేతలు వ్యతిరేకిస్తూ ఉండడంతో చర్చోపచర్చలు జరుపుతోంది. ఇప్పటికే ఈ అంశంలో ముఖ్య నేతల నుంచి సమాచారం సేకరిస్తోంది. ఒకవేళ జీవన్ రెడ్డికి టికెట్ దక్కకపోతే మాత్రం ఇక ఆయన రాజకీయ జీవితం ముగిసినట్టే అన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. అదే జరిగితే ఈ సీనియర్ నేత ఏం చేస్తారన్నదే ఇప్పుడు సస్పెన్స్గా మారింది. అటు కాంగ్రెస్ హైకమాండ్ నిర్ణయంపైన సర్వత్రా ఆసక్తి నెలకొంది.